Mega power star Ram Charan నటించిన చిత్రాల్లో musical blockbuster hit movie అంటే ఆరెంజ్ మాత్రమే. రెండు వేల పదిలో విడుదలైన ఈ మూవీ కమర్షియల్ గా బాక్సాఫీస్ వద్ద బోల్తా పడినా ఈ మూవీలోని సాంగ్స్ మాత్రం సూపర్ హిట్ అయ్యాయి. ఇప్పటికీ ఈ మూవీ సాంగ్స్ ఎక్కడో ఒక చోట వినిపిస్తూనే ఉంటాయి. అప్పట్లో ఫ్లాప్ అయిన ఈ సినిమా ఇటీవల రీ రిలీజ్ చేయగా భారీ విజయాన్ని అందుకుంది. ఈ తరం జనరేషన్ ఆరెంజ్ సినిమాకు ఫ్యాన్స్ అయిపోయారు. ఇప్పటి యూత్ ఫేవరెట్ సినిమాగా నిలిచింది. ఇక ఈ సినిమాలోని సాంగ్స్, డైలాగ్స్ యూత్ కు ఎక్కువగా కనెక్ట్ అయ్యాయి. కంటెంట్ పక్కన పెడితే ఇందులోని పాటలకు అభిమానులు చాలా మంది ఉన్నారు. ఈ సాంగ్స్ ఎక్కడ వినిపించినా వెంటనే అవలీలగా పాడేస్తూ ఉంటారు చాలా మంది. ఇదిలా ఉంటే ఇప్పుడు ఆరెంజ్ పాటలకు ఉన్న క్రేజ్ చూసి నెటిజన్స్ ఆశ్చర్యపోతున్నారు. ఇటీవల అమెరికాలో playback singer Karthik music concert జరిగింది. ఇందులో స్టేజ్ పై ఉన్న karthik ఆరెంజ్ నుంచి చిలిపిగా చూస్తావేలా సాంగ్ పాడటం ప్రారంభించారు. ఈ సాంగ్ స్టార్ట్ చేయగానే స్టేజ్ కింద ఉన్న ఆడియన్స్ ఈ పాటను పాడటం మొదలు పెట్టేశారు. దీంతో పాట పాడాల్సిన karthik ఆశ్చర్యపోయాడు. వెంటనే మ్యూజిక్ ఆపాలంటూ వెనుక ఉన్న మ్యూజిక్ ప్లేయర్స్ వాళ్లను సైగ చేశాడు. మీరు పాడుకోండి, నేను చూస్తూ ఉంటా అన్నట్లుగా అక్కడే చేతులు కట్టుకుని నిలబడిపోయారు. ఇందుకు సంబంధించిన విజువల్స్ ప్రస్తుతం నెట్టింటా వైరల్ అవుతూ ఉండగా ఆరెంజ్ సాంగ్స్ క్రేజ్ చూసి ఆశ్చర్యపోతున్నారు నెటిజన్స్. karthik ఆరెంజ్ పాటలను పాడటం స్టార్ట్ చేసినప్పుడు ఆడియన్స్ కూడా పాడటం ఇది మొదటిసారేం కాదు. గతంలో వైజాగ్ లో జరిగిన మ్యూజిక్ కాన్సర్ట్ లోనూ ఇదే జరిగింది. karthik సాంగ్ పాడటం స్టార్ట్ చేయగానే స్టేజ్ కింద ఉన్న ఆడియన్స్ పాడటం స్టార్ట్ చేశారు. దీంతో సాంగ్ పాడటం ఆపేసి చూస్తూ ఉండిపోయారు karthik.